ఫ్రెండ్స్, మ్యాచ్ గెలిచిన తర్వాత అవార్డ్స్ ఫంక్షన్ అయితే ఉంటాయి కదా. అయితే రాజస్థాన్ అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ అనంతరం జోఫ్రా ఆర్చర్కి man of the match award అయితే వచ్చిందన్నమాట. అంటే player of the match award. అయితే తను ట్రోఫీ తీసుకుంటున్న సమయంలో ప్రీతి జింటా ముందు చేసిన పనికి ఒక్కసారిగా ప్రీతి జింటా షాక్ అవ్వడమే కాకుండా అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు. అసలు జరిగింది ఏంటి అంటే, డబుల్ హెడర్ మ్యాచ్లో భాగంగా సాయంత్రం ఏడున్నర గంటల సమయంలో పంజాబ్ అలాగే పంజాబ్ అలాగే రాజస్థాన్ జట్లు తలపడగా ఇక రాజస్థాన్ జట్టు అత్యద్భుతమైన విజయాన్ని సాధించింది. యాభై పరుగుల తేడాతో పంజాబ్ను చిత్తుగా ఓడించింది. పాయింట్ల పట్టికలో దూసుకువెళ్ళింది. ఇక ఆ జట్టు అద్భుతమైన బౌలర్ జోఫ్రా ఆర్చర్ అయితే కీలకంగా మూడు కీలకమైన వికెట్లు తీశాడు. ఇక బ్యాటింగ్లో కూడా యశస్వి జైస్వాల్ అదరగొట్టేశాడు. ఇక మూడు వికెట్లు తీసిన జోఫ్రా ఆర్చర్కు player of the match award అయితే ఇవ్వడం జరిగింది. అయితే అవార్డు తీసుకున్న తర్వాత కుడివైపునున్న జోఫ్రా ఆర్చర్ని అక్కడున్న కెమెరా పర్సన్స్ అందరూ కూడా మీరు మధ్యలోకి రావాలని, మధ్యలోకి వస్తే అటు ఇద్దరు గెస్ట్లు ఉంటారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ అప్పటికే జోఫ్రా ఆర్చర్కి ప్రీతి జింటా అవార్డు ఇచ్చేసింది అనమాట. కానీ మధ్యలోకి రావాలి మధ్యలోకి రావాలి అనడంతో సరే అని చెప్పి మధ్యలోకి వచ్చాడు. సరే మధ్యలోకి రా వచ్చిన తర్వాత మళ్ళీ అవార్డు ఇవ్వాలి కదా అంటే అప్పుడు ముందు ఇచ్చింది వర్కౌట్ కాలేదు కదా అని ప్రీతి జింటా ఏం చేసిందంటే మళ్ళీ అవార్డు అవార్డుని తన చేతుల్లో నుంచి తీసుకుని ఇవ్వడానికి ప్రయత్నించింది. కానీ జోఫ్రా ఆర్చర్ మాత్రం అవార్డు తీసుకోకుండా అవార్డు మర్చిపోయి ప్రీతి జింటాకి తనకి ఫొటోస్ గురించే ఎక్కువగా ఫోకస్ పెట్టాడు. అయితే ప్రీతి జింటా ఇక జోఫ్రా ఆర్చర్ తన చేతిలో ఉన్న అవార్డు తీసుకోవటం లేదని పిలిచి మరి అవార్డు తీసుకోండి అంటే, ఓ నేను ఇది మర్చిపోయాను అంటూ ఇక అవార్డుని తీసుకున్నాడు. ఆ సమయంలో ప్రీతి జింటా చాలా నవ్వింది అనమాట. అంటే ఎవరైనా కొంచెం ఫన్నీగా తీసుకుంటారు కదా. అయితే ప్రీతి జింటా అంటే జోఫ్రా ఆర్చర్కి ఎప్పటి నుంచో చాలా తెలుసు. చాలా సందర్భాల్లో కూడా ఆవిడ ఒక గొప్ప ఫ్రాంచైజీ యజమాని అని పొగిడిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.